చెప్పండి జగన్మోహిని.
శ్రీరజని,
మీరు సి అంటున్నా కూడా నాకు చి అన్నట్టు వినిపిస్తుంది.
లాస్ట్ టైం ఎలక్షన్ ముందు బాగా సపోర్ట్ ఇచ్చావు, ఇప్పుడేంటి షటర్ వేస్తున్నావు?
మీకు సపోర్ట్ చేసినందుకు నన్ను సపోర్ట్ పండు నలిపేసినట్టు నలిపేశారు ఛానల్లో.
మీ ఛానల్కి నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి, అందుకే ఛానల్కి దూరం అయిపోయింది.
ఛానల్ నుండి నన్ను డిస్కనెక్ట్ చేసి మీకేదో కనెక్షన్ ఉందంటున్నారు, ఏంటది?
మీ ఛానల్ పేరు 9, నేను పెట్టిన నవరత్నాలు 9.
అందుకే ఇప్పుడు లేవను. మీరు ఖాళీ సమయంలో ఏం చేస్తుంటారు?
బాబాయిని గుర్తు చేసుకుంటూ గొడ్డలికి షాను పట్టుకుంటూ.
జనరల్గా మీరు ఎలాంటి సందర్భాల్లో ఆనందంగా ఉంటారు?
అలా అడుగుతావు ఏంటి రజని, జనాలు బాధపడ్డప్పుడే కదా మనం ఆనందంగా ఉంటాం.
రీసెంట్గా మీరు ఆనందపడ్డ సందర్భం ఏంటి?
మొన్ననే విజయవాడకి వరదలు వచ్చినప్పుడు నా అంత సంతోషం ఎవరూ పడలేదు. బెంగళూరు ప్యాలెస్లో కూడా పెద్ద పార్టీ ఇచ్చాను, నువ్వు కూడా వచ్చావు కదా రజని.
మధ్యలో నన్ను ఎందుకు బలి చేశారా?
ఇలాంటి కార్యక్రమాలు సెలబ్రేషన్ చేసుకోవాలి.
వేసేసాడు.
సీఎం పదవి పోయి ప్లాస్టిక్ చైర్ మిగిలి ఏం చేయాలి?
అన్నా
ఏని దువ్వాడ మాధురి ఏమన్నా కొత్త వీడియో వచ్చిందా, లేకపోతే షాయనది వచ్చిందా, లేకపోతే నాది వచ్చిందా?
కాదన్నా, వీడియో చూడు.
జయహో జగన్ అంటూ ఆకాశం పూలవాన కురిపించింది.
ఏంటన్నా వీడియో ఓవర్ యాక్షన్ అలా లేపినందుకే మన పార్టీ పడిపోయింది అనిపిస్తుంది.
బాగా లేపుతున్నాడు కదరా. ఏదో యాంకర్ బతకనీరా.
ఈరోజు యాంకర్ ఈ 5 ఏళ్ళలో సాక్షి టీవీలో నీకు పార్ట్నర్ అయ్యేటట్టున్నాడన్నా.
నాతో పార్ట్నర్ అవ్వడం అంటే పాడి మీ శవైనట్టే. చెల్లిక ఇవ్వలేదు వాట, తాట తీస్తా.
ఈశ్వర్ పర్ఫార్మెన్స్ చూస్తే వాడికి భాస్కర్ అవార్డు వచ్చినట్టుందిగా.
మన ప్రభుత్వం కానీ ఉండి ఉంటే భాస్కర్ అవార్డు ఏంట్రా, ఆస్కారే తెప్పిద్దును.
దీనికి ఆస్కర్ రాదేమన్నా,
అరే వచ్చిన వాళ్ళు ఉన్నారు కదరా, వాళ్ళ దగ్గర నుంచి ఎత్తుకుని వస్తాం, ఏముంది.
మనకు అలవాటుగా.
ఎర్లీ మార్నింగ్ వీడి వీడియో చూడకపోతే నా డే స్టార్ట్ అవుదురా.
కానీ నాకైతే ఎందుకు డే స్టార్ట్ అయిందని అనిపిస్తుంది అన్న.
రిజల్ట్ టైంలో
కొట్టండి చప్పట్లు, చల్లండి పూలు, వేయండి ఈలలు, సంబరాలకు సిద్ధం కండి.
వీడి వీడియో చూసి గెలిచేసామనుకొని ప్రమాణ స్వీకారానికి కొత్త బట్టలు కూడా కుట్టించుకున్నాను రా.
నాకైతే వాడి నోట్లో బట్ట కుక్కి కొట్టాలనిపించింది అన్న.
ఏంటన్నా భయపడుతున్నావు? భక్తులు ఎట్నుంచి వచ్చి బాస్తారనా? అది తప్పకుండా జరుగుద్దిలేనా, కాకపోతే కొంచెం ముందు వెనక. ఒక్కసారి అటు చూడన్నా, అక్కడ కూలీ ఉన్నాడు, రైతు ఉన్నాడు, టీచర్ ఉన్నాడు, డాక్టర్ ఉన్నాడు. అన్నా వాళ్ళకి డబ్బుల్లో ఎక్కువ తక్కువ ఉండొచ్చు, కానీ భక్తిలో మాత్రం అందరూ సమానమేనన్న. వాళ్ళందరిది ఒకటే కోరికన్నా, ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని తిలకించి పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని తిని పులకించిపోవాలని. కానీ నువ్వేం చేసావు?
నేనేం చేశాను రా?
నీకెంత కొవ్వన్నా తిరుపతి లడ్డూలో జంతువుల కొవ్వుతో తయారు చేసిన నెయ్యి వాడతావా?
ఆ నెయ్యి
పోయి నుయ్యిలో దూకు, మనిషి వాసన నువ్వు.
అంటే ఆ నెయ్యి కొంచెం తక్కువకు వస్తుందని.
పాపం మాత్రం ఎక్కువ వచ్చింది. బయట భక్తులు కోపంతో రగిలిపోతున్నారు. ఆ కళ్ళల్లో ఉన్న కోపాన్ని చూస్తే కాలిపోతావు నువ్వు.
జోలాలి జోలాలి, నీ వల్ల పోయింది మా ఫ్యాన్ గాలి.
బాబు ఎవరన్నా?
షాయన కొడుకురా దువా.
చాలా పెద్దోడయ్యాడన్నా.
సంవత్సరం అయింది కదరా. ఒరే దువా, నువ్వెప్పుడు ప్లాన్ చేస్తావురా?
అన్నా
కాలు ఖాళీగా ఉంది.
నువ్వు కూడా ఖాళీగానే ఉన్నావు కదన్నా.
అవునరా, ఎమ్మెల్యే సీట్లు కొడదాం అనుకున్నాను కానీ మీరందరూ కలిసి 175 మంది పిల్లలు కానీ నా చేతిలో పెట్టేలా ఉన్నారా.
అసెంబ్లీకి ఎట్లాగ పోవట్లేదు కదన్నా, ఇలా పిల్లలతో అన్నా కాలక్షేపం చెయ్యి.
నీకు మాత్రం కాలక్షేపంలా ఉందిరా, నాకు మాత్రం శాపంలా ఉంది. అరే ఏడవకురా, నీ ఏడుపు చూస్తే నాకేడుపు వస్తుంది. షాయన శాంతి బయటికి పోతూ కొడుకు నా చేతిలో పెట్టిపోయారురా. అరే ఇటు తీసుకోరా. ఈ బయట జనాలందరూ షాయానికి DNA test చేయాలి, DNA test చేయాలంటున్నారు కానీ ఒక్కసారి వాడు మొహం చూస్తే తెలియటం లేదా? నువ్వు షాయన్న, గోరంట్ల మాధవ్ ఈ వయసులో కూడా విజృంభిస్తున్నారంటే ఏమైనా మూలికలు ఏమైనా వాడుతారా?
దానికి కావాల్సింది మూలికలు కాదన్నా, కోరికలు.
నీట్గా ఉన్నట్టున్నాయిగా.
టన్నులు టన్నులు.
ఇంటికెళ్ళు, నీ భార్య బిడ్డల చేతిలో తన్నులు తన్నులు. వచ్చిందా వచ్చిందా? అదే ఆలోచన పేపర్ మీద పెట్టు. ఈ ప్రభుత్వం ఉండకూడదు, బాబు ఉండకూడదు. పెట్టు, రాయ్ రాయ్ రాయ్, వేసుకో వేసుకో, కంఫర్ట్గా కూర్చోరా.
అలాగే అలాగన్నా, అలాగే. కాలు కొంచెం ఈ పెన్ను ఏంటంటే తడి తడిగా నీళ్ళలో పడినట్టు.
అరే ఇది మామూలు పెన్ను కాదురా. మొన్న వరద బాధితుల కోసం విజయవాడకి వెళితే ఆ వరదల్లో కొట్టుకొచ్చిందా ఈ పెన్ను. ఈ పెన్నుతో రాస్తే ఈ వరదలతో పాటు ఈ ప్రభుత్వం కూడా కొట్టుకుపోవాలి. ప్రెస్ మీట్ లో రేపు మాట్లాడితే పిచ్చికి పోవాలి ఈ ప్రభుత్వానికి. నువ్వు రాయ్.
ఏ జగన్ మామ, నువ్వేంటి ఆయనకు అంత రెస్పెక్ట్ ఇస్తున్నావు? ఎవరైనా మీ బినామా?
కాదు, నా మాటలకి సునామీ, ఈ ఫైటర్కి రైటరు.
ఓ మీమర్స్కి మీల్స్ పెట్టేది, ట్రోలర్స్కి తిండి పెట్టేది ఈయన స్క్రిప్ట్ వల్లనా? అయితే నీతో కాదు, ఫస్ట్ ఈయనతో సెల్ఫీ దిగాలి. సో ఫ్రెండ్స్, జగన్ మామ సైకో అని కమిటం కావడానికి ప్రధాన కారణం ఈ అన్ననే. అన్న ఒకసారి ఫాలోవర్స్ కాదు చెప్పండి అన్న. ఇప్పుడు బుడమేడి గేట్లు, మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, ఇలా ట్రోలింగ్ కంటెంట్ అంతా ఎలా వస్తుందన్న మీకు?
ఫస్ట్ ఈయన చూడగానే చిరాకు వస్తుంది, ఆ తర్వాత అడంతట అవే ఫ్లోలు అవే వచ్చేస్తాయి.